నీకు పెన్షన్ వస్తుందా?
లేదు.
ఎందుకురా? ఎంత వయసు అయింది?
అరవై రెండు జరుగుతా ఉంది, నలభై ఐదు చేసినారు నా కొడుకులు ఆధార్ కార్డు.
ఆధార్ కార్డు.
ఇప్పుడు నా కష్టమే తినుకొని బతుకుతాను, వాళ్ళు ఇచ్చేది నాకేం పెద్ద గొప్ప కాదు.
అవునులే అవునులే అవునులే.
తరాలు తరాలు కొద్ది పుట్టి పెరిగిండే ఊరికి పెట్టేసి నేను మట్ట పట్టా అని చెప్పి మేము ఏ ఊర్లో పోయి ఇల్లు కట్టుకోవాల. మూడు వానికి ఇద్దరు బిడ్డలు, నిన్న కాదు మొన్న వచ్చింది రేషన్ కార్డు, కూలి చేసి సంగటి తినాల బిడ్డలు.
Jai Congress!
అదే ఇందిరమ్మ ఇల్లు.
అదే రాజశేఖర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు, రెండు వేల ఇందిరమ్మ గ్రామాలు అయినప్పుడు, అర్థమైనా పెన్షన్ వస్తుందా?
ఇందిరమ్మ
అప్పుడు వస్తాను నీకు. అమ్మ ఆయనకు వస్తుందా? ఏం నీళ్ళు ఊర్లో పరిస్థితి
ఊర్లో నీళ్ళు బాగుండవు.
బాగున్నాయి, వస్తున్నాయి, ఇబ్బంది లేకన్నా. ఇంకా మనకు
ఇది చౌటు కాలువలో కాలువ లేదు.
సారా నేను అనడము ఫీల్డ్ టెస్ట్ అనేది తెలియదు, పని కల్పించాలా రాలా ఎవరు.
నేను చూసిండ్లే.
అమ్మా మీకు ఉపాధి హామీ పనులు ఉన్నాయి, పని చేసుకొని మీకు లేబర్ ఇస్తామని ఎవరు వచ్చి మాట్లాడిన వాళ్ళే, అర్థమైనా? మేము పల్లె పల్లెకి కాంగ్రెస్ పార్టీని కార్యక్రమాల్లో మన ఊరికి వచ్చిన గవర్నర్పల్లికి శివశంకర్ గారి ఆధ్వర్యంలో ప్రతి వారం వారము ఒక విలేజ్ చూసుకొని మన మన ఊర్లో ఏమన్నా మౌలిక సదుపాయాల గురించి ఏమైనా సమస్యలు ఉంటే ప్రభుత్వ అధికారులు దృష్టికి తీసుకెళ్లి సమస్యలు పరిష్కరించే దిశగా వస్తున్నాం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో. అందుకు ప్రతి ఇల్లు టచ్ చేస్తున్నాము. అందుకు నిన్ను అడుగుతానేది పెన్షన్ వస్తాను నీకు, ఓకే. ఇల్లు ముందు ఇందిరమ్మ ఇల్లు వచ్చిండేది, ఇల్లు అది కారుతా ఉంది, అది అట్లే ఉంది, కారుతా ఉంది.
కారుతాంది.
ఏంలే ఇప్పుడు ఏం ఇల్లు ఏం రాసుకోలే ఎవరు, అది వచ్చేది. అందుకే అన్ని ప్రభుత్వాలు చూసినారు, మన కాంగ్రెస్ పార్టీని మనం ఆదరించాలా, అర్థమైనా? మనం అంతా వెనుకబడిన తరగతులు కాబట్టి కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేయాలి, సరేమా?
మీరంటే నాయకులు, మేము నలుగురు ఉన్నాం.
ఉన్నారు మన ఇంట్లో నలుగురు ఉన్నారు. పిల్లలు ఏం చేస్తున్నారు?
ఏదో వాళ్ళ పనులు కూలి పనులకు పోతా ఉన్నాం.
కూలి పనులు, ఏ పని వాళ్ళు స్వయం ఏదో ఎలక్ట్రీషియన్ ఇట్లా. అది మన ఇప్పుడు నీకు పెన్షన్ వస్తా ఉందా?
లేదు.
ఎందుకురా? ఎంత వయసు అయింది?
అరవై రెండు జరుగుతా ఉంది, నలభై ఐదు చేసినారు నా కొడుకులు ఆధార్ కార్డు.
ఆధార్ కార్డులోనా? అది ఏదన్నా మనకు ఆధార్ సెంటర్ పోయినావా?
అన్ని చేసుకొని వచ్చినా అన్ని ఇలా
ఇంతవరకు ఇవ్వలా. ఇప్పుడు నీకు పెన్షన్ అనేది రాలా.
చాలా
నీకు ఒరిజినల్ గా అరవై రెండు సంవత్సరాలు అయింది, కార్డులో తప్పిదాల వల్ల నీకు పెన్షన్ రావడం లే. అడిగితే ఏమన్నారు వాళ్ళు?
చేయిస్తాం బో, కొత్త కార్డులు వస్తాయి అప్పుడు చేస్తాం బో, కొత్త కార్డులు వస్తాయి అప్పుడు చేస్తాం బో అంటారు. చేయండి. ఇప్పుడు నా కష్టమే తినుకొని బతుకుతాను, వాళ్ళు ఇచ్చేది నాకేం పెద్ద గొప్ప కాదు.
అవునులే అవునులే అవునులే. మనకు రెండు వేల నాలుగులో ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఇతర గ్రామాలు అయినప్పుడు మనకి ఇండ్లు వచ్చినాయి. రాజధానికంతా ఇల్లే, రాజధానికంతా పెన్షనే. ఇప్పుడు నీకు నీకు అరవై రెండు సంవత్సరాలు అయినా కూడా పెన్షన్ ఇవ్వడం లే.
మాకిద్దరికే
ఏమి ఆధార్ కార్డు తప్పిదాల వల్ల నీకు రావడం లే. దాన్ని ఆధార్ సెంటర్ పోతే కూడా దాన్ని మార్చలేదా? ఆ పంచాయత్ సెక్రటరీతో కలిసినావా?
అన్ని చేసేసారు.
నీ నీ బాధ నువ్వు చెప్పుకున్నావునే అర్థమైంది. ఒకసారి నేను శంకర్ కూడా పో, బేస్తారమో లేదో సోమవారం పూట ఎప్పుడన్నా లాస్ట్ ఫైనల్గా ఒకసారి ట్రై చేయి, సరేనా?
శంకరన్న
రా
అది తెంపుకుంటే పిల్లలకి వస్తాడు గీడింది
చేద్దాం. అదే విఆర్ఓతో మాట్లాడే
మాను కోపిచ్చేస్తే వాడు ఈడ ఇల్లు కట్టుకుంటాడు.
ఈ మానవ గౌనోళ్ళ శివన్న చెప్పినారా?
కొట్టేస్తాము చెప్పినా.
మా స్వాములు అయితే చెప్తారు, ఇంక అన్నోళ్ళు చెప్తే ఇంటికి అడ్డంగా ఉండే చింతమాని కొట్టేస్తారు, మనకి ఇంటికి కూడా ఇచ్చేసుకున్నారు. రాసేయండి కావాలంటే ఒకసారి అన్నని పిలుచుకొని పోయి ఎంఆర్ఓ గారితో కూడా మాట్లాడతాము. ఇన్ని ఇస్తామంటున్నారు గవర్నమెంట్, ఇస్తుందా లేదో చూడాలి. అంతా పట్టాలు పట్టాలు
ఏమి
పట్టాలు కూడా ఇంతవరకు లేదా వచ్చేది కదా, నా పట్టాలు ఇస్తామని అంత సర్వేరు గ్రామానికి గ్రామ కంఠంలో ఉండేవారు మాత్రం పట్టాలు ఇస్తున్నారు.
ఎవరికి నాకు ఇచ్చినారు ఇచ్చినారు.
విఆర్ఓ అని విఆర్ ఎవరు మనకి ఈయన ఉమాపతి సార్ తెలిసిన ఉమాపతే.
ఉమాపతి ఉమా ఉమా సార్
అది ముందు మాకు ఇచ్చిండే ఇల్లుకి ఇచ్చినారు.
అదే అదే గ్రామ ఘట్టంలో ఖాళీ స్థలాలు ఉంటే ఇస్తాము గవర్నమెంట్. అదే ఒకవేళ ఎవరికైనా లేదు అని అంటే మన సంక్రాంతి
అది వైఎస్ఆర్ ఇచ్చింది ఉన్నది పట్టా.
చాలు చాలు.
ఉన్నది ఏదో ఒకటి
సరే, ఇంకేం పెన్షన్ నీకు ఎలిజిబుల్ లేదా?
మాకు వస్తాను, మాకు ఇద్దరికి వస్తాను.
నీకు వస్తుంది. సరే వస్తుమా.
శివశంకరన్న గారి ఆధ్వర్యంలో ప్రతి గ్రామంలోన ఆ గ్రామంలో మౌలిక వసతులు లేని గ్రామాన్ని ఆ గ్రామంలో సందర్శించి ఆ గ్రామంలో ఏం వసతులు లేవు అనేది తెలుసుకొని సంబంధిత అధికారులకి మనం వాళ్ళకి చెప్పి ఇక్కడ ఆ వసతుల్ని కరెక్ట్ చేసేదానికి కార్యక్రమం భాగంగా మేము ఈ రోజు ఇంకా ఎలక్షన్ గురించి ఓట్ల గురించి కాకుండా రాజకీయాలకు అతీతంగా జనాలకి ఏమైతే ప్రాబ్లం ఉన్నాయో అది తెలుసుకొని రెఫరెండం సర్వే చేయడానికి వచ్చామమ్మా. అందుకని ఈ గ్రామంలో వాళ్ళ గురించి చెప్పారు, ఇల్లు అయితే ఏముంది, డ్రైన్స్ అయితే ఏముంది, రోడ్లు అయితే ఏముంది, ప్రాబ్లం ఉంది చెప్పారు. సరే రమ్మని చెప్తున్నాము, తీసుకెళ్తారు.
ఆమె కూడా వాలంటీర్గా పనిచేసి ఇప్పుడు తెలుసు తెలుసులే ఆమెకు అన్నీ పాప తెలుసు అన్నీ.
వాలంటరీ డిగ్రీ వరకు.
ఇప్పుడు మనకి ఇల్లు ఉంటే కూడా స్పెషల్ కేటగిరీ సెలెక్ట్ ఇచ్చే అధికారం ఉంది ఎస్టీ, అది నీకు తెలుసు కదా విషయం. లేని వాళ్ళకి ఎవరికన్నా కానీ పట్టాలు ఇచ్చే. సరేమ్మా, ఏడబా మనకన్నా.
కుక్కలు.
సరే.
ఆ,
మేము కాంగ్రెస్ పార్టీ తరఫున గ్రామాల్లోకి వచ్చి ఏమైనా సమస్యలు ఉంటే గుర్తించి ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో వచ్చినాము.
ఆ, ఆ,
మా శివశంకర్ గారి ఆధ్వర్యంలో ఆ విషయాన్ని ప్రతి ఇల్లు తిరుగుతానమ్మా.
ఆ.
మనవరాలు ఇద్దరు వాళ్ళు సత్యాల పనిచేస్తున్నారా కదా, చూడేనా?
ఇప్పుడు వీళ్ళు ముందు ఇందిరమ్మ గ్రామంలో వచ్చింది, మీ ఎస్టీ కోటాలో వచ్చింది
వేసుకోండి, రేట్లు వేసుకోండి.
ఇందిరమ్మ, ఇది ఇందిరమ్మ. అవును, మరి నీకెందుకు కార్డు ఉందా? రా ఇట్లా కార్డు ఉంది. నేను ఎప్పుడు నువ్వు కార్డు రెడీ చేసుకున్నావా? పదేళ్ళు ఉన్నప్పుడు అప్పుడు ఎందుకు ఇలా ముందు గవర్నమెంట్ లో భూస్వాముల ధర కానీ జమీందారుల ధర కానీ ఇంకొక పెద్ద రైతుల దగ్గర కానీ స్థలాలు ఉండొచ్చు. ఇది గ్రామము, ఒకవేళ గ్రామ కంఠం లేదు, ప్రభుత్వ భూమిని వాళ్ళు అనేదా మాకు పట్టాలు ఉండాలి, మీకు పట్టాలు ఇవ్వలు అనేది ఖచ్చితంగా గవర్నమెంట్ కొని ఇచ్చి ఇల్లు కట్టించే బాధ్యత గవర్నమెంట్ తీసుకుంటుంది.
మాకు పట్టాలు
మీరు కలెక్టర్ గారితో కానీ ఎమ్మెల్యే గారు కానీ లెటర్ ఇస్తే దాన్ని పరిష్కరిస్తారు పరిష్కరిస్తారు. ఎస్టీలు కాబట్టి ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీలకి భూములే పట్టా స్థలం లేని వాళ్ళు కొనిచ్చి ఇల్లు కట్టించే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది. అర్థమైనా?
తరాలు తరాలు కొద్ది పుట్టి పెరిగిండే ఊరికి పెట్టేసి నేను మట్ట పట్టా అని చెప్పి మేము ఏ ఊర్లో పోయి ఇల్లు కట్టుకోవాల?
ఉండే ఇల్లు వదిలేసి
అది మాట్లాడేదానికి ఎవరికి గుండెకాయలు లేవు ఊర్లో. నీ కాళ్ళ కింద నేను చూడతా, నా కాళ్ళ కింద నువ్వు చూడతావు. అది పరిస్థితి.
ఇది ఇట్లా సమస్యలు ఉంటాయి. ఉండే
ఏమే ఏమన్నా నోరిచ్చి మనం మాట్లాడుతాం అనుకో, ఇట్లా బాగుతారు, చీరలకు కట్టుకొని లుంగులకు కట్టుకొని వచ్చేస్తారు.
ఉండప్ప మాట్లాడినా
సాయంత్రం అయితే పొడుగు తాగేసి
నేను మాట్లాడే మాట ఆ బిడ్డ మాట్లాడతాను
రైతుగా చెప్తూ అదే ఈ సమస్యలు
మూడు వానికి ఇద్దరు బిడ్డలు. నిన్న కాదు మొన్న వచ్చింది రేషన్ కార్డు. కూలి చేసే సంగటి తినాల బిడ్డలు. వీళ్ళకి పంపలే నేను చెప్పి దాని కాడ కొంప కట్టి కొంప పెట్టిండాము.
అదే
అయ్యో గమ్మున ఇవన్నీ చెప్పుకుంటే చాలా మీ సహా
ఏమా
ఇప్పుడు
మా సహాయం మీరు
మహానుభావుడు
ఇప్పుడు మీరు చెప్తున్నారు, ఇది ఈ ఈ గౌనవారపల్లిలో ఎస్సీ ఎస్టీ కులాలకు చెందిన వ్యక్తులు ఉన్నారు, అది నిరుపేదలు, వీళ్ళకి ఉండే స్థలాల పైన కూడా పట్టాలు ఇవ్వడం లేదు
తీసుకోండి వాళ్ళు.
లేదు,
కొందరు వ్యక్తుల వల్ల. ఇది విఆర్ఓలు కూడా గమనించి మండల తహసీల్దార్ కూడా గుర్తించి ఈ గ్రామాన్ని సందర్శించి ఇక్కడ పట్టాలేనికి స్థలాలు చూపించి ఎస్టీ ఎస్సీ కులాలు కాబట్టి వాళ్ళకి న్యాయం చేయాలని మా కాంగ్రెస్ పార్టీ పైన డిమాండ్ చేస్తున్నాము.
మమ్మల్ని ఎవరు గమనించే వాళ్ళు లేరు. కూలి చేసి ఆ డ్వాక్రా సీట్లలో వచ్చేదే దాని అట్లా తండో మండో
ఇంకొకటి
ఇప్పుడు నువ్వు పేరు చేయి
చేసుకునేదే
గవర్నమెంట్ వాళ్ళు వచ్చి
శంకర్,
చూడు స్వామి.
లక్షలు మాకు ఇచ్చేస్తాను
ఇప్పుడు ఎవరెవరికి లేవు అనేది ఇప్పుడు ఉండే స్థలాల పైన పట్టా లేవు, నువ్వు లిస్ట్ తయారు చేయి.
అది కష్టమా? మీ బ్యాంకు కట్టకపోతే
ఆ లిస్ట్ తయారు చేస్తే అమ్మా లిస్ట్ తయారు చేసిన రాజా ఆ పేర్లు పది మంది ఐదు మంది ఉంటారు కదా, మాకు ఇవ్వండి, మేము ఎంఆర్ఓ గారితో మాట్లాడతాము, లేకపోతే ఆర్డీఓతో మాట్లాడతాం, కలెక్టర్తో మాట్లాడతాం.
ఏడేను సరే
అవసరమైతే మీరు కూడా వస్తురు. ఇది మాత్రము రేపు రేపు ఎల్లుండి లోపల మాకు పేర్లు ఇచ్చేయి, శంకర్ దగ్గర చేర్చేయి.
వస్తాము వస్తాము.
మేము బుధవారం వేస్తాము, సార్ని కలుస్తాం, ఆయన ఏమి రెస్పాండ్ అవుతారు కనుక్కొని మీకు సమయం మన దగ్గర వాళ్ళు మీరు సాయంత్రం లోపల లిస్ట్ ఇచ్చేయండి, ఆ సమస్య పరిష్కారం చేస్తాం.
నేను సరేలే ఇరవై నాలుగు గంటలు నేను ఇంటి ముందరే పోతాను.
ఏమన్నారా వస్తుమా? అది
అందరికీ నమస్కారము. పెద్దపంజాణి మండలం రాయలపేట గ్రామ పంచాయతీ గౌనివారపల్లి గ్రామంలో ఈరోజు రాజన్న పల్లెబాట కార్యక్రమంలో పల్లె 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 కాంగ్రెస్ అనే నినాదంతో మా శివశంకరన్న గారి ఆధ్వర్యంలో ఆదేశానుసారంగా ఈ గ్రామాన్ని సందర్శించడం జరిగింది. ముఖ్యంగా ఈ పల్లె పల్లె కాంగ్రెస్ అనే నినాదం నినాదం అనేది ఎందువల్ల అంటే ఆ గ్రామంలో యొక్క మౌలిక వసతుల గురించి, కాలువలు అయితే ఏముంది, రోడ్లు అయితే ఏముంది, మరుగుదొడ్లు అయితే ఏముంది, ఇల్లు అయితే ఏముంది, ఇలాంటి కార్యక్రమం ఇలా ఇలాంటివి ఆ గ్రామంలో ఎవరికైతే లేవు అనే పేద ప్రజలకి ఎవరున్నారు, అర్హ అర్హత అర్హత కలిగిన వాళ్ళు ఎవరున్నారు అని గుర్తించి వాళ్ళ వాళ్ళ దగ్గర నుండి ఏం వాళ్ళకి ఏం వసతులు ఆ గ్రామానికి కావాలని తీసుకొని ఈ యొక్క వసతులు లేని వాళ్ళకి వసతులు కల్పించే దానికోసము సచివాలయ ప్రభుత్వ అధికారులకి మేము సమర్ప తెలియజేసి తెలియజేసే కార్యక్రమంలో అందులో భాగంగానే గౌరవపల్లికి వచ్చాము. ఇక్కడ ఈ గ్రామం నందు ముఖ్యంగా మౌలిక వసతులు అయితే కంప్లీట్ గా ఏమీ లేవు. అందులో భాగంగానే ఇండ్లు ఇండ్లు పట్టాలు అయితే ఏముంది, ఇక్కడ ఇండ్లు అయితే కూడా ఉన్న ఇండ్లు కూడా తడుస్తున్నాయి. ఇందిరమ్మ గ్రామం తర వచ్చిన అంత తర్వాత అటు పిమ్మటైతే ఇండ్లు అయితే ఇక్కడ రాలేదు. కాబట్టి రాజకీయాలకు అతీతంగా దయచేసి అధికారులు, ప్రభుత్వ అధికారులు గుర్తించి ఈ పేద పేద బడుగు బలహీన వర్గాల్ని గుర్తించి ఇల్లు లేని వాళ్ళకి, పెన్షన్ లేని వాళ్ళకి, ఇల్లు పట్టా లేని వాళ్ళకి దయచేసి సచివాలయ సిబ్బంది అయితే ఎంపీడీఓ గారు అయితే సందర్శించి, ముఖ్యంగా సందర్శించి గ్రామాలు సందర్శించి వాళ్ళకి న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ గౌనివారపల్లి గ్రామంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ కులాలు నివసిస్తున్నారు. అందులో ఎస్సీ ఎస్టీలు నిరుపేదలు, వాళ్ళకు ఉండేదానికి కూడా ఇల్లు స్థలాలు కూడా కానీ చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. ఒక ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉన్నా కూడా వాళ్ళు కూడా రేషన్ కార్డులు ఉన్నాయి, ఇల్లు స్థలాలు లేక వాళ్ళకి పట్టాలు ఇవ్వలే ఇవ్వలేని స్థితిలో, తెచ్చుకోలేని స్థితిలో ఉన్నారు. అందులో ఎస్టీలు అయితే ఒంటరి మహిళ ఒక పాప పలుమార్లు ఆఫీసు చుట్టూ తిరిగినా రేషన్ కార్డు ఉన్నా కూడా ఇంతవరకు ఇల్లు మంజూరు కాలేదు. ఆమె కూడా మా దృష్టికి తీసుకొచ్చింది. మా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు మేము ఈ గ్రామానికి వచ్చినప్పుడు ఆమె కూడా మా దృష్టికి తీసుకొచ్చింది. ఆమె మాట కూడా తీసుకొని ఆమె సమస్య కూడా సమస్య పరిష్కార దిశగా కలెక్టర్ దగ్గర పోవాలని నిర్ణయించుకున్నాము. అదేవిధంగా ఎంఆర్ఓ ఆఫీస్ని కూడా కలవాలని ఉన్నాము. ఈ ఊర్లో ఎవరికి ఇండ్లు లేవు, ఎవరికి ఇంటి స్థలాలు లేవు అనేది తెలిసింది. వాళ్ళు కూడా ఈరోజు లిస్ట్ అవుట్ చేసి మన తహసీల్దార్ దృష్టికి కూడా తీసుకెళ్తాము. అదేవిధంగా ఈ ఊర్లో రాజకీయాలకు అతీతంగా మన గౌరవ ఎమ్మెల్యే గారు కావచ్చు, మనం ప్రభుత్వ అధికారులు కూడా కావచ్చు, ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లు కల్పించాలని, ఇల్లు పట్టాలు ఇవ్వాలని మా కాంగ్రెస్ పార్టీ పైన పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.